మళ్ళీ రాదు. కాబట్టి అందరూ కూడా ఈ జన్మను సఫలం చేసుకోవాలి. మానవ జన్మను తరించాల. మానవ జన్మలో తరించాలి. తరించడం అంటే దుఃఖం నుండి దాటాలి, దుఃఖం దూరం చేసుకోవాలి. అదే తరించడం అంటే. మనకు భవిష్యత్తులో కానీ వర్తమాన కాలంలో కానీ దుఃఖాలు రాకుండా చేసుకోవాలి. రాకుండా చేయాలంటే మనం తెలివిగా పనిచేయాలి. ఎప్పుడైతే తెలివిగా పని చేస్తారో, వివేకంతో జ్ఞానపూర్వకంగా పని చేస్తారో అప్పుడు దుఃఖం దూరం అవుతుంది. బుద్ధి లేకుండా, వివేకం లేకుండా, తెలివి లేకుండా, జ్ఞానం లేకుండా పని చేస్తే అప్పుడు మనకు దుఃఖం వస్తుంది, కష్టం వస్తుంది. కాబట్టి మనం విచారించాలి, ఈ పని మంచిదా చెడ్డదా. ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు అది మంచి కర్మనా చెడు కర్మనా ఎట్లా తెలుసుకుంటాడు మనిషి? స్వయంగా తెలుసుకోలేడు. అతను బుద్ధిపూర్వకంగా జ్ఞానులు ఉపదేశం చేసినటువంటి మార్గంలో అతను చేసేటటువంటి కర్మ అది ఉందా లేదా అని ఆలోచించాలి. శాస్త్రము చెప్పిందా లేదా, ఋషులు చెప్పినారా లేదా, గురువులు ఈ కర్మలు చేయమని చెప్పినారా లేదా అని ఆలోచించి ఆ పని చేయాలి. అయితే ఇక్కడ సమాజం లోపల కూడా అంతా కూడా శాస్త్రం పేరు మీద అబద్ధాలు చెప్పడము, అసత్యం చెప్పడం, ప్రజలను భ్రమింపజేయడం చేస్తున్నారు. అందువల్లనే సమాజం చెడిపోయింది. మరి ఎవరికీ బాధ లేదు. సమాజం చెడిపోతుంటే మనుషులు చెడిపోతున్నారు, ఎవరికి ఏం బాధ లేదు, పోయేవాళ్ళు పోతారులే అన్నట్టుగా ఉన్నారు. కాకపోతే ఇది అందరికీ వర్తిస్తుంది అన్నమాట. ఈ వైరస్ అనేది తన వరకు కూడా వ్యాపిస్తుంది, చెడిపోవడం అనేది. కాబట్టి అందరూ కూడా మంచి కర్మలను చేయాలి, చెడు కర్మలకు దూరంగా ఉండాలి. అన్ని శాస్త్రాలు చెప్పేది ఇదే, ఇదే సారాంశం అంతా. మనిషి బుద్ధితో ఒక పని చేసేటప్పుడు ఆలోచించి వివేకంతో మంచా చెడ బాగా బాగా ఆలోచించి చేయాలి.
అలాగే మాట్లాడేటప్పుడు కూడా బాగా ఆచితూచి మధురంగా, మధురమైనటువంటి వ్యవహారంతో ప్రియముగా మాట్లాడాలి. అప్పుడు అతనికి కష్టాలు దూరం అవుతాయి. కాబట్టి మనం చేసే కర్మ, చెప్పే మాట, అన్నీ మనసుతో చేసే ఆలోచన, ఇవన్నీ కూడా మంచివి కావాలి. గుర్తుపెట్టుకోండి, ఎక్కడ మంచివి ఉండవో అక్కడ మనకు కష్టాలు వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకు మనకు ఈ యొక్క తాగుడు అంటే సారాయి తాగే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఈ సారాయి తాగడం వలన ఎంత నష్టం జరుగుతుంది జీవితము అనేది వాళ్ళు చూడడం లేదు, ఆలోచించడం లేదు. ఎంత చిన్న చిన్న పిల్లలు కూడా సారాయి అలవాటు చేసుకుంటున్నారు. యువకులు, ముఖ్యంగా యువకులు ఈ వ్యసనాలకు బానిసలవుతున్నారు. యువకులు సారాయికి, సిగరెట్లకు, ఆ నుంచి పాన్ పరాక్ అని ఆ యొక్క నోట్లో వేసుకునేటువంటి ఆ గుట్కా, అంత యువావస్థనే నాశనం అయిపోతుంది. మరి ఒకప్పుడు స్వాతంత్ర పోరాటంలో అందరూ యువకులే పాల్గొనేవారు. అటువంటి యువకులు ఈరోజు వ్యసనాలకు బానిసైతే ఇంకా వారి జీవితం అంతా నాశనం అయిపోతుంది మొత్తం. అలాగే యువకులు ఈ ప్రేమ అనే వ్యవహారం, చదువు మీద ధ్యాస లేకుండా, బాగుపడదామనేది లేకుండా ఈ వ్యసనాలలో చిక్కుకొని యువకులందరూ నాశనం అవుతున్నారు. గంజాయి మొదలైన అలవాట్లన్నీ చేసి. కాబట్టి ఇటువంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. ఒక్కసారి జీవితము నాశనమైన తర్వాత మళ్ళీ బాగు చేసుకోవడం అనేది చాలా చాలా కష్టము. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా ఆలోచించి చేసే పని అది ఎట్లాంటిది, శుభకర్మన అశుభకర్మన వివేకంతో పని చేయడం అలవాటు చేసుకోవాలి. అలాగే ఈరోజు మనము ఇక్కడ పురుష సూక్తం యజ్ఞం చేస్తున్నాం. ప్రతి మూడవ ఆదివారము ఇక్కడ మన Arya Samajam 3 రోడ్ల సెంటర్లో పురుష సూక్తాన్ని చేస్తున్నాం మూడవ ఆదివారం. దీనికి యజ్ఞకర్తలు, యజ్ఞ యజమానులు గౌరవ నాగార్జున రెడ్డి సార్ గారు, జమ్మలమడుగు మానస డ్రెస్సెస్ ఓనర్. ఆయన ఆర్య సమాజ కార్యకర్త, యోగాభ్యాసి.
అలాగే నిత్యాగ్నిహోత్రి నిత్యము అగ్నిహోత్రం చేస్తున్నాడు. ఆయన మూడవ ఆదివారానికి ఈ యజ్ఞానికి కావలసినటువంటి ద్రవ్యం అంతా కూడా ఆయన ఇస్తున్నారు. అలాగే గౌరవ సాయేష్ వారి తండ్రి గారు పల్లా వెంకటేశ్వర్లు వారు వారి కుటుంబ సభ్యులు కలిసి ఇక్కడ ఈ కార్యక్రమానికి మూడవ ఆదివారానికి వీరిద్దరు కలిసి యజ్ఞము మరియు అల్పాహారం, ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా అల్పాహారానికి సంబంధించినటువంటి ఆ యొక్క ద్రవ్యాన్ని వీరిద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇలా ప్రతి మానవుడు యజ్ఞకర్త కావాలి, యజమానుడు కావాలి. యజమానుడు అంటే ఒక అధికారి అని అర్థం. ఎవడు అధికారి అయి ఉంటాడో వానికి చాలా గౌరవం వస్తుంది సంఘంలో. ఇప్పుడు కలెక్టర్ ఉంటాడు, ఒక అధికారి, అతన్ని ఎంత గౌరవిస్తారో చూడండి. ఆ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ అందరూ అతనికి సెల్యూట్ చేస్తారు. అధికారులంతా, మిగతా చిన్న చిన్న అధికారులందరూ కూడా అతనికి సెల్యూట్ చేస్తారు. గౌరవం ఎక్కువ ఉంటుంది. అట్లా యజ్ఞ యజమానులైన వాళ్లకు గౌరవ ప్రతిష్టలు ఎక్కువ అవుతాయి, పెరుగుతాయి. భగవంతుడు వాళ్ళు కోరకుండానే వాళ్ళ ప్రతిష్టను పెంచుతాడు. సంఘంలో వాళ్ళకు మర్యాద లభిస్తుంది. ఎక్కడికి పోయినా వాళ్ళను చూసి నమస్కారం చేస్తారు. యజ్ఞ యజమానులను చూసి వాళ్ళకు గౌరవం దక్కుతుంది, సత్కారం జరుగుతుంది సంఘంలో. కాబట్టి అదే కాకుండా ఇక్కడ అగ్నిహోత్రం దగ్గర చాలా అత్యంత రహస్యం ఉందండి అగ్నిహోత్రంలో. ఈ అగ్నిహోత్రం ద్వారా మనము దివ్య గుణాలను పొందవచ్చు. పరమేశ్వరుల్లో ఉన్నటువంటి దివ్య గుణాలను అగ్నిహోత్రం ద్వారా పొందవచ్చు. అగ్నిహోత్రం దగ్గర మీరు కూర్చోవడం వల్ల ఈ యొక్క ప్రభావము మామూలుగా ఉండదు. మీ మనస్సు లోపలికి, మీ ఆత్మ లోపలికి చొచ్చుకొని పోతుంది. చొచ్చుకొని పోయి ఆత్మ లోపల సంస్కారం జరుగుతుంది. ఆత్మలో ఉన్నటువంటి దోషాలను సంస్కరిస్తుంది అగ్నిహోత్రం. ఆత్మ లోపల అనేక జన్మల నుంచి వస్తుంటాయి, అవిద్య వస్తూ ఉంటుంది. ఆ అవిద్య అనేది నాశనం అవుతుంది అగ్నిహోత్రం దగ్గర. ఆత్మను సంస్కరింపజేసేదే అగ్నిహోత్రం అని గుర్తుపెట్టుకోండి. ఆత్మయే సంస్కరించబడితే ఇంకా మనస్సు శుద్ధమవుతుంది, బుద్ధి శుద్ధమవుతుంది, ఇంద్రియాలకు తేజస్సు లభిస్తుంది, ఇంద్రియాలు శక్తివంతం అవుతాయి, శరీరము ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇలా మూలమును తీసివేస్తుంది అగ్నిహోత్రం, మూలంలో ఉన్న దోషాలను. కాబట్టి అందరూ కూడా ఈ అగ్నిహోత్రానికి పాల్గొనాలి. అగ్నిహోత్రం అనేది ప్రతి మానవుడు చేయాలి. మానవుని యొక్క ప్రథమ కర్తవ్యం అగ్నిహోత్రం చేయడం. నువ్వు అగ్నిహోత్రం చేయకుండా ఏ ఒక్క మంచి పని చేసినా అది ఫలించదు. ఏ ఒక్క మంచి కార్యాలు కూడా ఫలించవు. నీకు యోగాభ్యాసం కానీ, నువ్వు చేసే ధ్యానము కానీ, జపము కానీ ఫలించవు, సత్ఫలితం ఇవ్వవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ముందు అగ్నిహోత్రం చేయాలి. ఇది మానవునిగా జన్మించినందుకు ప్రథమ కర్తవ్యం. నువ్వు చేయవలసిన కర్తవ్యం అది. నీ కర్తవ్యాన్ని నెరవేర్చకుండా నువ్వు ఏం చేస్తే ఏం ప్రయోజనం ఉంటుంది? కాబట్టి అతను రాజైనా, ప్రధాని అయినా, ఎవరైనా, ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎవరైనా సరే తీరిక లేదని చెప్పడానికి లేదు. నువ్వు తీరిక చేసుకోవాల్సిందే. తీరిక చేసుకొని అగ్నిహోత్రం అనేది తప్పకుండా నువ్వు చేసినాకనే వేరే ఇతర కార్యక్రమాలు చేయాలి. అగ్నిహోత్రం చేయకుండా నీకు ఏ పూజ ఫలములు ఏవి రావు. నువ్వు దేవుని ప్రార్థన చేస్తే ఊరికే దేవుడు నీ కోరికలన్నీ తీర్చడు. అగ్నిహోత్రం ద్వారా కోరికలు తీరుస్తాడని వేదంలో చెప్పబడింది. మానవుడు తన కోరికలను, తన ఇష్టములను, ఇష్టిలను నెరవేర్చుకోవాలంటే అగ్నిహోత్రం ద్వారా తన కోరికలను తీర్చుకోవాలి. ఇది అగ్నిహోత్రం అనేది కామధేనువు, మన కోరికలను తీర్చున్నది. కాబట్టి ప్రతి మానవుడు కోరికలు ఉంటాయి, అందరికీ ఉంటాయి సహజంగా. నేను ఇలా గొప్పగా ఉండాలి, ఇలా సాధించాలి, ఈ విజయం నాకు రావాలి, విద్యార్థులైతే మంచి మార్కులు రావాలి, అలాగే వ్యాపారస్తులైతే నా వ్యాపారం బాగా జరగాలి, ఉద్యోగంలో అయితే నేను ఉద్యోగంలో ఇంకా ముందుకు ఉన్నతి చెందాలి, హై గ్రేడ్కి వెళ్ళాలి, లేదు నిరుద్యోగులైతే ఉద్యోగం రావాలి.
రాణించాలి.
కోరికలు అందరికీ ఉంటాయి. మరి కోరికలు ఫలించాలంటే నీవు చిత్తశుద్ధితో అగ్నిహోత్రం చేయి, నీ కర్తవ్యం అనుకొని చేయి, ఆ కోరిక నెరవేరాలని అనుకొని చేయకు. నువ్వు చేసే ధర్మాన్ని నువ్వు చెయ్యి, అగ్నిహోత్రం చెయ్యి. అగ్నిహోత్రం చేయడం మానవుని యొక్క ధర్మము అది. కాబట్టి అందరూ కూడా ఈ అగ్నిహోత్రానికి నాకు టైం లేదు అనేవాడు మూర్ఖుడు, అజ్ఞాని. అతడు ఈ లోకములో బ్రతకడానికి వీలు లేదు. నాకు టైం లేదని ఎవడైనా చెప్పినాడంటే అతడు ఈ భూమి మీద బతకడానికి వీలు లేదు, అవకాశం లేదు. ఇంకా ఎందుకు లేదంటే నీవు ఒక్క సెకండ్ కూడా ఈ పంచభూతాలను ఉపయోగించుకోకుండా జీవించు. ఎవరైనా సరే, ఏ మానవుడైనా సరే పంచభూతాలను ఉపయోగించుకోకుండా నేను జీవిస్తాను అని అనమను ఎవరైనా.
ఎవ్వరు అనలేరు. ఎందుకంటే మనం నిత్య జీవితంలో పంచభూతాలు లేకుండా ఒక్క సెకండ్ మానవుడే కాదు ఏ ప్రాణి కూడా జీవించలేదు. ప్రాణి మనుగడంతా పంచభూతములలో ఉన్నది. పంచభూతాలంటే తెలుసు కదా అందరికీ, గాలి, నీరు, భూమి, అగ్ని, వాయువు, ఆకాశం. వాయువు అన్న గాలి అన్న రెండు ఆకాశం. ఈ ఐదు లేకుండా ఏ మానవుడు జీవించలేడు. గాలి లేకుంటే అందరూ ఆలోచించండి, ప్రపంచంలో గాలి ఒక్క నిమిషం లేదనుకోండి అన్ని ప్రాణులు చచ్చిపోతాయి. మనుషులే కాదు, ఎంత పెద్ద ప్రాణి అయినా చావాల్సిందే. ఆ కరోనా టైంలో మీరు చూశారు, లక్షలాది మనుషులు ప్రపంచమంతా వెంటిలేటర్, ఆక్సిజన్ లేక చనిపోయారు. మంచంలో బెడ్లు దొరక చనిపోయారు, ఆక్సిజన్ బెడ్లు దొరక కూర్చొని పడుకునేదానికి. మరి ఆక్సిజన్ భగవంతుడు మనకు ఇచ్చాడు ఈ పంచభూతాలన్నీ. మనం ఏం చేస్తున్నాం? భగవంతుడైతే మంచిగా ఇచ్చాడు, మనం వాటిని ప్రతిరోజు ప్రతిరోజు చెడగొడుతున్నారు అందరూ. కాలుష్యం అయిపోతా ఉంది, మొత్తం నీరు చెడిపోయింది. చూడండి, ప్రతిరోజు ఎన్ని మినరల్ వాటర్లు తాగుతున్నాం, డైరెక్ట్ నీరు తాగుతున్నారా? ఎవరు తాగడం లేదు. రోగాలు వస్తాయి, కిడ్నీలో రాళ్ళు వస్తాయి. ఒక ప్రాంతం ఉంది ఆంధ్రాలో, అక్కడ అందరు కిడ్నీ పేషెంట్లే, అక్కడ నీళ్లు తాగి. ఏ ప్రాంతం అండి?
విజయనగరం ఏరియా.
అక్కడ పవన్ కళ్యాణ్ వచ్చేసి ఒక సెంటర్ ఆరోగ్య హెల్త్ ఏదో పెట్టాడు, ఈ కిడ్నీలకు వాళ్ళందరికీ ఉండడానికి రీసెంట్గా ఏదో చేశాడు. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకందరికీ కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ ప్రాబ్లమ్స్. ఎందుకు? అక్కడ వాటర్ బాగాలేదు,
Water.
జలము. అందుకే శుద్ధమైన జలం రావాలి, శుద్ధమైన వాయువు రావాలి, శుద్ధమైనటువంటి పంటలు పండాలి. పంటలు పండాలంటే శుద్ధమైన వర్షం కురవాలి. మరి ఇవంతా జరగాలంటే ఊరికనే ప్రాసెస్ నువ్వు ఏం చేయకుండానే దానంతట అది జరుగుతుందా? నువ్వేమో చెడగొడుతున్నావు, ఒకవైపు ఏమో అంత కాలుష్యం చేస్తున్నావు. బండి పెట్రోల్ నువ్వు వెనక తోలుతూ ఉంటే వెనక పొగ వస్తుంది, ఆ పొగ ద్వారా వాయువు అంతా చెడిపోతుంది. ఒక్క బండి చెప్పండి, ఇంతకుముందు ఇన్ని బండ్లు లేవు, ఒక ఇంట్లోనే 2-3 బండ్లు వచ్చేసాయి, దాని ద్వారా కాలుష్యం వచ్చేస్తుంది. అలాగే మనము పీల్చి గాలి వదిలే దాని ద్వారా కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం. వదిలినప్పుడు అవి ఇంతకు పూర్వం చెట్లు బాగుండేటివి, అందరూ చెట్లను పెంచేవాళ్ళు. ఒకప్పుడు బాగా ఇంట్ల దగ్గర కూడా బాగా పెద్ద పెద్ద చెట్లు ఉండేటివి, మంచి మంచి చెట్లు, రాగి చెట్లు, వేప చెట్లు బాగుండేటివి. ఇప్పుడు ఈ చెట్లను కూడా కొట్టేసి ఇల్లు కట్టేసుకుంటున్నారు. ఇంటి దగ్గర ఆరోంత స్థలం ఉన్నా కానీ అది కూడా కొట్టేసుకుంటున్నారు. మరి ఈ మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ చెట్లు పీల్చుకోవాలి కదా, చెట్లు లేకపోతే ఆ గాలి ఎక్కడ ఉంటుంది? మళ్ళీ అక్కడే ఉంటుంది.
అవి మళ్ళీ మనుషులే అదే పీల్చుకుంటున్నారు, అందుకే రోగాలు వస్తున్నాయి. మరి వీటన్నిటికంటే ముఖ్యమైనది ఈ పంచభూతాలు జడదేవతలకు శుద్ధి చేసే క్రియ అగ్నిహోత్రం. మరి అగ్నిహోత్రం చేస్తే వాయువు శుద్ధి అవుతుంది, జలము శుద్ధి అవుతుంది, పంటలు బాగా పండుతాయి, భూమి ఇవన్నీ శుద్ధి అవుతాయి. అప్పుడు మనకు మంచిగా మనం ఆరోగ్యవంతులమవుతాం, పుష్టివంతులమవుతాం. కాబట్టి ఎవ్రీ పర్సన్, ప్రతి మానవుడు కూడా, స్త్రీలు పురుషులు అందరూ పుట్టారు, అందరూ ఎవరి కొద్ది వాళ్ళు అగ్నిహోత్రాన్ని ఇంటిలో చేయాలి, నేర్చుకోవాలి. నాకు టైం లేదు, నేను నేర్చుకోలేను, నా ఇష్టం, ఇదంతా నేను చేయను అని కాదు. మనము ఆరోగ్యవంతులం అవ్వడానికన్నా చేయాలి, ఈ వాతావరణాన్ని శుద్ధి చేయడానికన్నా కానీ నీ బాధ్యతగా నువ్వు చేయాలి. ఎందుకంటే నువ్వు మలమూత్ర విసర్జన చేస్తావు, అది దుర్వాసన వస్తుంది. మల విసర్జన చేసినప్పుడు ముక్కు మూసుకొని మీరు చేస్తుంటారు, దుర్వాసన. ఆ దుర్వాసన ఎక్కడికి పోదు, అది వాయువులో కలుస్తుంది. కలిసినప్పుడు అంతా చెడిపోతుంది వాయువు అంతా. రోజు ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? మలమూత్ర విసర్జన 2-3 మాటలు చేస్తారు, చేసినప్పుడల్లా దుర్వాసనే. అది బాడీలో ఉన్న వ్యర్థ పదార్థం బయటికి వస్తుంది అన్నమాట. చెమట వస్తుంది, చెమట రూపంలో చెడు వాసన, ముక్కులో పక్కులు, చెవులో గూలి, కళ్ళలో పుసురు, ఇదంతా బ్యాడ్, చెడు. ఎవరికి చెడు ఎక్కువ అంటే వాళ్ళకి ఎక్కువ వస్తుంటాయి ఇవన్నీ. లోపల చెడు ఉంటే అది బయటికి వస్తుంటాయి అన్నమాట. మరి ఈ చెడు అంతా నీ నుంచి జరుగుతూ ఉంది ప్రతిరోజు. నువ్వు ఈ ప్రకృతికి ఏం చేస్తున్నావు? ప్రకృతిని ఉపయోగించుకుంటున్నావు, బాగానే ఉంది. ప్రకృతికి ఏమైనా చేయాలి కదా, చేయకుంటే అది ఎవరు చేస్తారు? ఎవరు చేయాలి? నీ బాకీ నువ్వే తీర్చాలి, నీ అప్పు నువ్వే తీర్చాలి, ఎవరో తీర్చరు. నువ్వు ఈ ప్రకృతికి రుణపడి ఉన్నావు, ప్రకృతిని వాడుకొని నువ్వు తీర్చనంటే నువ్వు వాడుకో ఆకు, వాడుకో ఆకు. గాలి లేకుండా జీవించు, జీవించలేవే. నువ్వు ఎక్కడ పోయినా గాలి ఉంటుంది, ఏ ప్రాంతం పోయినా నేను గాలి లేకుండా ఉండడానికి ఏ ప్రాంతం లేదు. మరి అన్నీ నువ్వు తీసుకొని జీవిస్తున్నప్పుడు దానికి ఆ పంచభూతాలకు నువ్వు చేయాల్సిందే కదా. ఎవరు చేస్తారు? ఎవరు చేయరు. భగవంతుడు వేదం ద్వారా మనుష్యులే చేయాలి అని రాశాడు. మనుష్యులే దీన్ని శుద్ధి చేసే బాధ్యత మనుష్యుల మీద ఉంది. ఈ ప్రకృతిని శుద్ధి చేసే బాధ్యత మనుషుల మీదనే ఉంది. కాబట్టి అగ్నిహోత్రమును బాగా ప్రతి మనిషి తన శక్తి, తను డబ్బు సంపాదించేది ఎందుకు? అగ్నిహోత్రం చేయనికే. ఆ ధనాన్ని ఈ అగ్నిహోత్రంలో ఓషధులు, ఘృతం, ఆవు నెయ్యి, తర్వాత సమిధలు, ఇవన్నీ పెట్టి మనము అగ్నిహోత్రంలో హవిస్సులు ఇవ్వడం వలన అది కాలి సూక్ష్మ రూపకంగా మారి మనకు ఎంతో ప్రయోజనాన్ని కలిగిస్తుంది, దివ్యమైనటువంటి సుఖ అనుభూతిని కలిగిస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఈ అగ్నిహోత్రం, మీరు డబ్బు సంపాదించేది కేవలము ఆహారం కోసమే కాదు. ఉత్త ఆహారం ఒక్కటి తింటానే నీకు ఆరోగ్యం రాదు. మంచి గాలి పీల్చుకోవాలి, మంచి నీరు తాగాలి. సముద్రంలో నీరు దండిగా ఉంటుంది, ఎవరు తాగరు, తాగుతారా? కాబట్టి శుద్ధమైనటువంటి జలం మనకు రావాలంటే అందరూ కూడా, మీరు యూట్యూబ్లో కూడా ఆ వీడియో చూస్తున్నటువంటి వారందరూ కూడా అగ్నిహోత్రం చెయ్యండి, మీరు స్వయంగా నేర్చుకోండి. Arya Samajam అగ్నిహోత్రము నేర్పిస్తుంది, ప్రతి మానవునికి నేర్పిస్తుంది. నాకు టైం లేదు, నేను బిజీ అని అంటే అతను ఈ భూమి మీద జీవించడానికి హక్కు లేదు. ఎవరైనా సరే నేను చెయ్యను, నాకు టైం లేదు, నేను బిజీ, ఈ మాటలు మీరు అగ్నిహోత్రం దగ్గర చెప్పకూడదు. ఇంకా వేరే ఇతర ఏదానికన్నా చెప్పుకోండి, కానీ బిజీగా ఉన్నానని అగ్నిహోత్రానికి కానీ వేద అధ్యయనానికి కానీ నాకు టైం లేదు, నేను బిజీ అని ఈ రెండు దానికి చెప్పకూడదని శాస్త్రంలో ఉంది. వేదాధ్యయనమునకు అగ్నిహోత్రానికి ఆట విడుపు లేదు. ఆలస్యము ప్రమాదములు చేయకూడదు, విధిపూర్వకంగా చేయాలి, టైం ప్రకారం చేయాలి అని చెప్పేసి పరమాత్ముడు మానవులను ఉద్దేశించి తెలియజేస్తున్నాడు. ఎంతకాలం వరకు ఈ భూమి మీద, ఈ భూమండలంలో సృష్టి జరిగినప్పటి నుండి అగ్నిహోత్రము, వేదాధ్యయనము, వేదధర్మ ప్రచారం జరిగినంత కాలం ఏ మానవుడు దుఃఖాలు లేవు. ఎప్పుడైతే ఈ వేద ధర్మ ప్రచారం, అగ్నిహోత్రం చేయడం, వేదాధ్యయనం చేయడం ఆగిపోయాయో మనుషులు, అప్పటి నుంచి వాళ్ళ కష్టాలు వచ్చాయి. వాళ్ళ కష్టాలు పోవు, దుఃఖం దూరం కాదు, ఎప్పటికీ ఉంటుంది. నీవు ఎప్పుడైతే వేదమును అధ్యయనం చేస్తావో, వేద ధర్మ ప్రచారం చేస్తావో, అలాగే అగ్నిహోత్రం చేస్తావో, అప్పుడు నీ దుఃఖం దూరమవుతుంది, మనుష్యులలో పోతుంది. ఇది ఖచ్చితంగా ప్రతి మానవుడు ఇది తెలుసుకోవాలి.
కేవలం భౌతికమే సుఖమే ఒక్కటే కాదు, పారమార్థిక సుఖాన్ని చూడండి, మీకే తెలుస్తుంది. భౌతిక సుఖము క్షణికమని మీరే చెప్తారు. మీరు అనుభవించండి, క్షణికమే అది ఉండేది. క్షణకాలం తర్వాత మళ్ళీ దుఃఖమే. ఏ భౌతిక సుఖమైనా సరే అంత అశ్వరములు, క్షణిక సుఖాలు. అందుకే మానవుడు దీన్ని విచారించి పారమార్థిక సుఖం, శాశ్వతమైనటువంటి ఆనందం, అనుభూతి ఎక్కడ ఉంది అనేది మీరు వెతుకులాడండి. వెతుకులాడితే మీకు ఆర్య సమాజంలో ఎక్కడ దొరుకుతుంది పారమార్థిక సుఖం, పరమసుఖం లభిస్తుంది అందరికీ. కాబట్టి అందరూ అగ్నిహోత్రం చేయండి. అగ్నిహోత్రం చేసి ఈ పంచభూతాలను మనం శుద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మానవుల మీద ఉందని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఓంకారంతో ఈ అగ్నిహోత్రాన్ని ప్రారంభం చేద్దాం. కళ్ళు మూసుకోండి అందరూ.